Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అనేది చూపించబోతున్నానండి. అంతకన్నా ముందు ఇక్కడ మీకు టూ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, టూ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. టూ నెంబర్స్కి కాంటాక్ట్ చేస్తున్నారు చాలా మంది సిస్టర్స్. ఒకటే స్క్రీన్ షాట్ ఏదైతే పేమెంట్ స్క్రీన్ షాట్ ఉందో అది రెండు చోట్ల కూడా పెడుతున్నారు. ఓకే, అలా కాకుండా ఏ నెంబర్కి అయితే మీరు పే చేస్తారో అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మాకు ఈజీగా ఉంటుంది. ఎట్ the same time ప్రతి ఒక్కరికి కూడా అండి పార్సెల్స్ అన్నీ కూడా almost ninety nine point nine percent అందరికీ కూడా పంపించేసాం. కాబట్టి చక్కగా ఎవరికైనా ఇన్ కేస్ రాకపోతే కనుక ఒక్కసారి మాకు మెసేజ్ చేయండి, ఎందుకు రాలేదు అనేది ఒక్కసారి మేము చెక్ చేసి మీకు ఆ శారీ కూడా పంపించడానికి ట్రై చేస్తాం. ఓకే, గూగుల్ పే మాత్రమే ఉందండి, ఫోన్పే లేదు ప్రజెంట్ అయితే, అది వర్క్ చేయట్లేదు. అమెజాన్ పే లేదు, క్రెడ్ యాప్ లేదు, పేటిఎం కూడా లేదు. దయచేసి అది ఎవరు చేయొద్దు, ఓన్లీ గూగుల్ పే చేస్తే మాకు ఇంకా ఈజీగా ఉంటుంది. మీరు ఈ డిజైన్ ఈ మధ్య కాలంలో చాలా చూసుంటారు, పర్పుల్ కలర్ కాంబినేషన్ లో చెప్తున్నా, వేరే కలర్స్ అయితే రాలేదు కానీ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఈ డిజైన్ ఇక్కడ మీకు బొమ్మలు బొమ్మల డిజైన్ కనిపిస్తుంది కదా కలంకారీ ప్రింటెడ్ లో. కొంచెం దగ్గరకు వస్తాను చూడండి, కలంకారీ ప్రింటెడ్ లో నేను మళ్ళీ ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తాను. ఆ బొమ్మల డిజైన్ తో వచ్చినటువంటి పర్పుల్ కలర్ శారీ చూసే ఉంటారు. ఆ పర్పుల్ కలర్ శారీ ఏంటి అంటే అది నార్మల్ జార్జెట్ మీద ఒక సాటిన్ బోర్డర్ తో ఇచ్చినటువంటి శారీ. కాకపోతే నార్మల్ జార్జెట్ వచ్చింది, సాటిన్ బోర్డర్ ఇలాగే వస్తుంది. కానీ ఇది మనకి లహరియా జార్జెట్ అనమాట. ఫ్యాబ్రిక్ ఉంది కదా మిడిల్ పార్ట్ లో, నేను వేరే శారీ కూడా మీకు చూపిస్తాను. అది లహరియా జార్జెట్ మీద వచ్చిందండి. Free shipping, రేటు కానీ మీకు అన్ని డీటెయిల్స్ స్క్రీన్ మీదనే ఉంటాయి, చక్కగా చూసుకోండి. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అట్ the same time ఇదే వీడియో ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టాం. ఇన్స్టాగ్రామ్ లో రేట్ వేరే ఉంటుంది, ఇక్కడ రేట్ వేరే ఉంటుంది. మీకు రేట్ తక్కువకి కావాలంటే ఒక్కసారి అక్కడ కూడా చూడండి, అక్కడ రేట్ తక్కువ ఉందా ఇక్కడ రేట్ తక్కువ ఉందా అనేది చూసి మీరు అక్కడ ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ సారీ చూపిస్తాను. నేను స్టెప్స్ పెట్టేశాను కదా, సో డిజైన్ అంతా లోపలికి ఫోల్డింగ్స్లోకి వెళ్ళిపోయింది. కాకపోతే ఒక్కసారి ట్రెడిషనల్ లుక్లో మీరు ఇట్లా పెట్టుకుంటే, స్టెప్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూపించేసిన తర్వాత నేను స్టెప్స్ తీసేసి మీకు డిజైన్ అంతా ఎలా హైలైట్ అయింది అనేది చూపిస్తాను. శారీ మాత్రం టోటల్గా లాంగ్ లుక్ ఇలా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, లాంగ్ లుక్ ఇలా ఉంటుంది, మంచిగా వచ్చింది. టూ సైడ్స్ కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చారు. నేను స్టెప్స్ పెట్టడం వల్ల డిజైన్ మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోయింది. సేమ్ మనకి కలంకారీ ప్రింటెడ్లో బ్లౌజ్ అనేది, సారీ ఇది పళ్ళు, పళ్ళు అనేది కలంకారీ ప్రింటెడ్లో ఇలా ఇచ్చారనమాట. నేను మొత్తం చూపిస్తాను. పళ్ళు, ఇది బ్లౌజ్, సారీ ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చారు. Blouse same type normal georgette. ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇది చేంజ్లో వచ్చింది, గమనించుకుని మీరు తీసుకోండి ఎక్కడ తీసుకున్నా. దీనికి బోర్డర్ అండ్ పళ్ళు కూడా ఒకసారి చూపించిన తర్వాత నేను కట్టుకునే సారీ కూడా మళ్ళీ ఒకసారి ఆ స్టెప్స్ తీసేసి చూపిస్తా. ఇది మనకి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్, ఇది శారీలో సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే బోర్డర్ కుచ్చిళ్ళల్లో చూపిస్తాను, ఇలా వచ్చింది ఈ ఈ టైప్లో. ఓకే, ఇప్పుడు నేను ఈ శారీకి స్టెప్స్ తీసేసి చూపిస్తాను. చూసారు కదండి, నేను స్టెప్స్ తీసేసాను. పైన మొత్తం కూడా ఆరెంజ్ కలర్ బోర్డర్. ఇప్పుడు ఇంకా మీకు క్లియర్ గా డిజైన్ కనిపిస్తుంది. పైన ఆరెంజ్ కలర్ బోర్డర్, ఇక్కడ మనకి పీచ్ కలర్ అండ్ కుంకుమ కలర్ మిక్స్డ్ కలర్ వస్తుందండి. ఆ తర్వాత మనకి టోటల్ గా కలంకారీ బోర్డర్ లో వచ్చిందనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. చక్కగా ఇట్లా ఈ స్టైల్లో ఈ టైప్ లో చూడండి, కట్ కట్టుకుంటే మనకి కరెక్ట్ గా పర్ఫెక్ట్ షేప్ కూడా కనిపిస్తుంది. చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు శారీ షేపర్స్ గురించి, కాకపోతే నాకు వీడియో చేయడానికి అవ్వట్లేదండి. రోజుకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ అయినా అడుగుతున్నారు శారీ షేపర్స్ కావాలి అని. కాకపోతే పర్టికులర్ గా వీడియో చేయాలి కదా అన్న ఉద్దేశంతో నేను కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా చేస్తాను. శారీ షేపర్స్ చాలా మంచిగా ఉంటాయి. అలాగే ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది మనకి ఇలా వచ్చింది. చక్కగా మనకి టెంపుల్స్ మీద డిజైన్స్ ఉంటాయి కదా కలంకారీ ప్రింటెడ్ లో, అలాగే village background type of printed లో మనకి ఇలా ఇచ్చారు. అంటే రెగ్యులర్ గా ఎప్పుడు ఫ్లవర్స్, ఎలిఫెంట్స్ లేకపోతే పీకాక్స్ డిజైన్ ఇవే చూస్తూ ఉంటాం కదా. అలా కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ కావాలి అంటే కనుక ఇలాంటి సారీస్ అయితే ట్రై చేయండి. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. లహరియా జార్జెట్ ఫ్యాబ్రిక్, నార్మల్ జార్జెట్ కాదు ఇక్కడ వచ్చినటువంటి fabric, leheriya georgette fabric. Okay, blouse కూడా మీకు ప్రింటెడ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కనుక వేసుకుంటే ఇంత మంచిగా శారీ లుక్ టోటల్ గా చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ పైన షోల్డర్ పార్ట్ మొత్తం కూడా మీకు ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ అనేది బుట్ట చేయి కానీ లేకపోతే త్రీ బై ఫోర్త్ హ్యాండ్ కి మనకి ఏదైనా కొంచెం మంచి మోడల్ పెట్టుకుంటే కనుక సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అంటే ఒక fifteen hundred rupees worth sari కట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంటుందో అదే స్టైల్లో వస్తుంది. ఓకే, అలాగే పార్సల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము అది చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ప్రజెంట్ అయితే మాత్రం మాకు ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది కాబట్టి మీ అందరూ కూడా నైంటీ పర్సెంట్ చాలా చక్కగా సహకరిస్తున్నారండి. ఒక టెన్ పర్సెంట్లో ఏంటి అంటే వాళ్ళకి పాపం ఎక్కడా కూడా ఆప్షన్ లేకపోయిండే, అది మాత్రం కొంచెం డ్రాప్ అవుతున్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్కో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరితో గూగుల్ పే చేయించేసి పాపం ఆ పేమెంట్ మళ్ళీ వాళ్ళు ఫోన్పే చేసుకుంటున్నారు అనమాట. అలా కూడా నాకు చాలా సహకరిస్తున్నారు. కొన్ని రోజులు అది ఏంటి అనేది ఒక్కసారి నేను చూస్తాను, ఎందుకు ఇంకా ఇంకా రాలేదు అని. ప్రజెంట్ అయితే మాత్రం ఇంకా రాలేదు. Okay, love you all, thank you.